కొత్త అల్లుడిని మర్యాద చేయాలంటే సంథింగ్ స్పెషల్. ఆ సంథింగ్ స్పెషల్ శైలాస్ కిచెన్లో సెన్సేషన్ అప్పట్లో అంటే talakayakura.
అదే చేసేద్దాం మనం కూడా.
అది కూడా తెలంగాణ స్టైల్లో నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
సూపర్. అసలు talakaya kura పండక్కి అల్లుడు ఇంటికి వచ్చాక అది చేసి పెట్టండి, 100కి 100 మార్కులు కొట్టేయండి అంతే. అది కూడా మా అక్క ఇప్పుడు రెసిపీ చెప్తుంది, కుమ్మేద్దాం. యా, ఎస్ చెప్తాం.
ఇంగ్రీడియంట్స్ ఒకసారి ఏమన్నా చెప్దామా? ఇది ఒక మసాలా, ఇది ఏంటో చెప్తే దీప్తికి నేను ఇది సపరేట్గా ఇష్టమైన కర్రీ చేసిస్తా. అది ఒకటే సింగిల్ ఇంగ్రీడియంట్, తలకాయ కూరకి ఇది వేయాలి.
మీరే చెప్పండి అక్క, నాకంత సీన్ లేదు.
ఇదేంటంటే జాజికాయ అంటారు.
ఓకే ఓకే, బిర్యానీలో ఆ జాజికాయని అలానే వేసేస్తూ ఉంటాం మనం.
ఎగ్జాక్ట్లీ, తలకాయ కూరలో ఈ జాజికాయ స్పెషల్.
ఓ
తలకాయ విషయంలో బాగా తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే ఏ తలకాయ తీసుకుంటున్నాం అనేది. తలకాయలో చాలా రకాలు ఉంటుంది, మేక, మేకపోతు, పొటేలు అని. మేకపోతుది చాలా బాగుంటుంది తలకాయ, అంటే దానికి ఫ్లెష్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ఉడకకుండా ఉండదు, ఉడికిపోతుంది.
అచ్చా, మేకపోతు తలకాయ is mandatory.
చాలా Mandatory అని చెప్పను నేను, టేస్టీగా ఉంటుంది అని చెప్తా. అండ్ తలకాయని విడిగా తీసుకోవచ్చు, కాళ్ళు పాయాని సపరేట్గా చేస్తారు, కానీ పాయాన్ని తీసుకొచ్చి తలకాయ కాళ్ళు కలిపి చేస్తే ఆ సూప్ ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే సరే.
సో తలకాయ కాళ్ళు తీసుకున్నాం. బ్రెయిన్ మేమైతే సపరేట్గా వండుతాము, తలకాయలో కూడా వేయొచ్చు, ఎప్పుడు వేయాలని చెప్తా. ఇంకా పోతే మీకు పసుపు తెలుసు, ఉప్పు తెలుసు, కారం తెలుసు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తెలుసు, అండ్ ఇది గరం మసాలా, అండ్ ఇది ధనియాల పొడి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మామూలే, and then onion, spring onions వీలైతే మెంతికూర ఉంటే తీసుకోండి, లేకపోయినా నడిచిపోతుంది. కొత్తిమీర మాట, అంతే. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్.
అన్నీ మనకి ఇంట్లో దొరికేవే, మనం స్పెసిఫిక్గా ఏం చేయక్కర్లేదు.
ఎగ్జాక్ట్లీ, స్పెసిఫిక్గా ఏమన్నా ఉందంటే జాజికాయ ఒక.
జాజికాయ పొడి మాత్రం ముందరే కొట్టి పెట్టుకోవాలి.